హాయ్ హలో అండి, welcome back to Gokul Vlogs. ఇవాళ మేము మా ఫ్యామిలీ అందరం కలిసి ఒక పిక్నిక్ వెళ్తున్నాము. మా ఫ్యామిలీతో పాటు మా స్టాఫ్ కూడా వస్తారండి ఈ పిక్నిక్లో. మీరైతే చూసేయచ్చు. ఇప్పుడు ఇది మా బ్రదర్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. హాయ్ చెప్తున్నారు మనకందరికీ కూడా, మీరు కూడా హాయ్ చెప్పేయండి. అండ్ బ్యాక్ సైడ్ మా ఫ్యామిలీ అన్నమాట. అందరం కలిసి ఒక పిక్నిక్ వెళ్తున్నాము. అది ఎక్కడనేది లాస్ట్లో మీకు చెప్తాను. సో మనం ఇలా స్టార్ట్ అయిపోయాము, ఎంటర్ అయిపోయామండి. ఈ అప్పుడప్పుడు కూడాను మనము మన ఫ్యామిలీస్తో అలా పిక్నిక్ వెళ్తే చాలా బాగుంటుంది. పిక్నికే కాదండి, కుకింగ్ కూడా అక్కడే చేసుకోవాలి, ఇంకా బాగుంటుంది. మేమైతే ఈసారి అదే ప్లాన్ చేసాము. మంచిగా కట్టెల పొయ్యి మీద నచ్చిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ చేసేయాలని ఫిక్స్ అయ్యాము. సో అందుకే దానికి తగ్గట్టు ప్రిపరేషన్ చేసుకొని బయలుదేరామన్నమాట. ఇప్పుడు మనము ఇంత దూరం వచ్చాం కదా, సో ఆ గ్రీనరీ చూసారా ఎంత బాగుందో. ఎప్పుడైతే మనం స్టార్ట్ చేసేసాం, వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసాం, పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఎర్రగడ్డలు అన్నిటినీ కోసేస్తున్నామండి లేట్ కాకుండా. అలాగే సయ్యద్ మా సేల్స్ ఎగ్జిక్యూటివ్, మా హస్బెండ్ అండి, తిను దర్జాగా కూర్చొని ఉన్నాడు మేమంతా వర్క్ చేస్తుంటే. సో తిను అక్కడ చికెన్ రెడీ అవుతుందండోయ్. మనీ అక్కడ నలభీమ పాకం చేసేస్తున్నాడు. అదిగోండి పచ్చిమిరపకాయలు వేసేసాడు, ఇంకా టమోటా, ఎర్రగడ్డ, చికెన్ అన్నీ వేసి తన స్టైల్లో చికెన్ కర్రీ చేస్తున్నాడు. బట్ సూపర్గా ఉంటుందండి. లాస్ట్ టైం నేను తిన్నాను, ఎక్సలెంట్గా వచ్చింది. ఇప్పుడు కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా మరి కర్రీస్ అన్నీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత అలా ఒక్కసారి క్లైమేట్ చూద్దామా, ఎంత బాగుందో అక్కడ. అరటి తోట అండి. ఇలాంటి అరటి తోటలో మనం అలా వంట చేసుకుంటూ ఆ క్లైమేట్లో హాట్ హాట్గా chicken, colour rice and chapati, అబ్బో సూపర్ ఉంటుందండి అసలు.
అల్లం వెల్లుల్లి మామా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది.
అంతే ఉండేది, ఇంకేడ నుంచి తెస్తాం.
అయిపోయింది, వేసేసిన మొత్తం.
అయితే ఇది కడిగేసి దీనిలో పెరుగు చట్నీ.
ఉయ్యాల ఉయ్యాల జంపాలలోన ఉయ్యాల.
రైలకి ధనియాల పొడి, ధనియాల పొడి
మా అమ్మ వీడియో.
ధనియాల పొడి అది అంత చల్లితే చాలులే, అది ఎందుకు అల్లం వెల్లుల్లి పేస్ట్
వేసిన వేసిన చాలు వద్దు.
వేసింటే బాగుండు, కానీ అయిపోయింది కదా.
యూట్యూబ్లో పెడతావా?
నువ్వు పెట్టాలి, మనం చేసేది పెట్టడానికి.
హే గోకుల్.
హాయ్
చెప్పురా.
గాయ్స్, అన్నం బాగుంటే నా వల్లే.
అట్లా కాదురా.
మేమందరం కష్టపడినాం, అన్నం బాగుంటుంది. హోప్ అన్నం బాగుంటుందని.
రైస్ అంటే
కట్టెల పొయ్యి మీద రైస్ చేస్తున్నాం, కలర్ రైస్. మేమందరం కలిసి చేయడం వల్ల ఇంత టేస్ట్ వస్తుంది అనుకుంటున్నాం. Hope we will get the better taste. నా చేయి మీద అంతా వేసినాను. హలో గాయ్స్, ఇప్పుడైతే మేము మా అమ్మ మా మామ పుట్టినరోజు సందర్భంగా ఇప్పుడు ఏంటంటే 14th వచ్చేసి తినలేదు నాన్ వెజ్, మా అమ్మ బర్త్డే. 16th వచ్చేసి వరలక్ష్మి వ్రతం, మా మామ బర్త్డే, ఆ రోజు కూడా నాన్ వెజ్ తినాం. అందుకే సండే వచ్చింది. సండే ఎంత డేట్? 18th. 18th రోజు ఫుల్ పార్టీ చేసుకుందామని వేణుతల కోన వచ్చాం కడపలో. మీరు ముందు వీడియోస్లో చూసింటారు, వేణుతల కోన ఉందేమో నాకు తెలీదు, కానీ వేణుతల కోన అయితే మేమైతే వచ్చాం. ఇప్పుడైతే మనం వేణుతల కోనలో మనకు తెలిసిన వాళ్ళ తోటలో అయితే ఉన్నాం. అట్టి తోట ఇది చూడండి, మీకు తెలుసు కదా, అట్టి పువ్వు నుంచే అట్టి కాయలు వస్తాయని. ఇప్పుడు ఆ ఒక పువ్వు అంతా మొలిచింది, అందుకే ఈ కాయలు అవన్నీ వచ్చాయి. ఇంకో పువ్వు కూడా కింద ఉంది, అదిగోండి ఆడొకటి ఆడొకటి. ఇది మొత్తం అరటిది అన్నమాట. చూడండి, నేను ఎంత చూడండి, ఎంత హైట్. ఈ ఆకు చూడండి గైస్, ఎంత హైట్ ఉందో. అమ్మో, నాకంటే హైట్ ఉంది చూడండి, నాకంటే హైట్. ఓయ్ అమ్మా, చూడండి ఎంత పెద్దదో ఇది. ఇంకా వెళ్తా ఉంటే అలా పెద్ద పెద్ద చెట్లు. ఇది ఎప్పటి నుంచో ఉన్నట్టుంది పెద్ద చెట్టు, కానీ ఇది ఆల్రెడీ తీసేస్తాడు. ఇలా గాయస్, నాకు కూడా ఇలాంటి తోట మా ఇంట్లో మాకుంటే చాలా ఇష్టము ఇలా ఉండాలని, కానీ మాకు లేదు, సాడ్ థింగ్. కానీ నేను పెద్ద బాగా చదువుకొని, మా అమ్మకు కూడా ఇష్టం ఇలా, అందుకే నేను పెద్ద బాగా చదువుకొని ఇలాంటి తోటలు కొని మా అమ్మని హ్యాపీ చేసి నేను కూడా హ్యాపీగా ఉంటాను. ఇప్పుడైతే మనము వెళ్తాం. చూడండి చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి, చూడండి కింద చూడండి, క్యూట్గా ఉన్నాయి, ఎంత క్యూట్గా ఉన్నాయి చూడు. అట్టి చెట్లు చిన్న ఇప్పుడే మొగ్గెత్తినట్టు ఉన్నాయి, చాలా చిన్న క్యూట్గా ఉన్నాయి చూడండి, ఎంత క్యూట్గా. అదిగోండి, అవి కొంచెం పెద్ద సైజు. ఇది వచ్చేసి ఇది అన్నిటికంటే చిన్న సైజు, చిన్నది కానీ ఇప్పుడే వేసినారు మొగ్గ. ఇది ఒక రోజు ముందు పెరిగింటుంది అంతే మొగ్గ. ఇది నాకు తెలిసి 5 రోజులు 6 రోజులు అయింటుంది. అది నాకు తెలిసి 10 రోజులు అట్లా అయింటుంది.
వంట అంతా ప్రిపేర్ అయిపోయాక అందరం అలా కూర్చున్నామండి. అందరం చాలా బాగా పట్ట వేసుకుని అందరం కూర్చున్నాం. మాకు పెద్ద పెద్ద ఆకులు ఇచ్చారు ఆ తోటగల్ల ఆయన. సో మేము ఆ ఆకుల్లో తిన్నామండి. నాకైతే చాలా టేస్టీ అనిపించింది. మీరు కూడా తినండి, అదిగోండి మీకు చూపిస్తున్నాను, తినేయండి. చాలా బాగుండిందండి. అలా కలిసి అందరం ఒకే చోట మా స్టాఫు మా ఫ్యామిలీతో కలిసి నేను అలా ఎంజాయ్ చేయడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. తినేసిన వెంటనే ఇంకాస్త కొంచెం ముందుకెళ్తే అక్కడ అన్నీ కూడాను వేయి నూతుల కోన అంటారండి దీన్ని. లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ ఉంటారు. సో ఆయన దర్శించుకొని తర్వాత అలాగే అక్కడ 1000 నూతులు ఉన్నాయి కదా, మనం 1000 అయితే చూడలేం కానీ మనకు కనపడే 1 2 చూడొచ్చు. ఇక్కడైతే ఇవి ఈ నూతిలో చాలా బాగుందండి. ఇక్కడ వాటర్ ఫాల్ అనమాట. ఇక్కడంతా చాలా బాగున్నాయి. ఆ మొత్తం ఆ నుయ్యిలో చాలా చేపలు ఉన్నాయి. మనకైతే ఫిష్ థెరపీ ఫ్రీగా చేసి పెట్టేసాయండి ఆ ఫిష్ అన్నీ కూడాను. చాలా ఎంజాయ్ చేసేసాము.
Happy birthday, happy birthday to mama.
Belated
Happy birthday
to you.
నీ బర్త్డే
ఆఫీస్
ఏ ఫోటో తీయమను.
ఆయనే పెట్టాడంట నాకు.
మా బేబీ.
కానీ కిరణ్ అందరూ
తినాలి తినాలి తినాలి.
ఫోటో.
ఇంకా అలా ఎంజాయ్ చేసేసి రిటర్న్ అయ్యామండి. చూసారా ఎంత బాగుందో ఆ రెండు కొండల మధ్య ఆ గ్రీనరీ అస్సలు చాలా బాగుందండి. మీరు కూడాను మీ ఫ్యామిలీతో అప్పుడప్పుడు ఇలా వీకెండ్స్ ప్లాన్ చేయండి. పెద్ద ఖర్చేం కాదండి. మన కడపలోనే 1000 నూతల కోన అన్నమాట. అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Bye bye.
Subscribe చేసుకోవచ్చు కదా.